ఆస్తుల జప్తు దిశగా అడుగులు. గొర్రెల పంపిణీ కుంభకోణంలో కీలక పరిణామం. ప్రధాన నిందితుడు మొహిదుద్దీన్ చుట్టూ ఏసీబీ ఉచ్చు. సో గొర్రెల పంపిణీ పథకంలో గతంలో రా గత సర్కారులు హయాంలో గొర్రెల పంపిణీలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందన్నాం. పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆయన శ్రీనివాస్ యాదవ్ ఆయన ఆఫీసులో ఓఎస్డి ఫైళ్లు తగలబెట్టిన ముచ్చట చూసినాం. ఆయన అరెస్ట్ చేసారు. మళ్ళీ అదంతా ఏడిపోయిందో దుకాణం నడుతా ఉన్నది. ఏడాది రెండు నెలలకు వచ్చింది కథ. ఇప్పుడు ఆయన ఎవరినో బలి చేస్తున్నారు ఒక్కరిని, మిగతా వాళ్ళందరూ మరి పట్టుకుంటారా లేదో చూడాలి. గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏడు వందల కోట్ల మేర ప్రభుత్వ నిధులు పక్కదారి పట్టినట్లు అవినీతి నిరోధక శాఖ ఏసీబీ ప్రాథమికంగా అంచనా వేసిన ఈ కేసులో ప్రధాన నిందితుడు సయ్యద్ మొహిదుద్దీన్ చుట్టూ దర్యాప్తు వస్తు దర్యాప్తు సంస్థ ఉచ్చు బిగుస్తోంది. పరారీలో ఉన్న అతన్ని హైదరాబాద్కు రప్పించడంపై దృష్టి సారించడంతో పాటు అతని ఆస్తులను జప్తు చేసే పనిలో నిమగ్నమైంది. తొలుత తొలుత రెండు పాయింట్ సున్నా ఒక కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసును ఏ ఏసీబీకి బదిలీ చేయడం, ఆ తర్వాత విస్మయకర అంశాలు వెలుగు చూడటం, అధికారుల అరెస్టు తెలిసిందే. ఇప్పటికే మోదుద్దీన్, మరో నిందితుడు ఇక్రముద్దీన్ విదేశాలకు పారిపోవడంతో అధికారులు వారిపై లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారు. ప్రతి ఓడు విదేశాలకు పారిపోడు, అటెండర్ కాడికేంచి ఐఏఎస్ దాకా, ఇది ఏది నాకు ఐపీఎస్ల దాకా. ఓ నేరం చేసినంటే ముందస్తుగా ఎవడు వేరే విదేశాలకు పారిపోకుండా ఏ రాదా, విదేశాలకు పారిపోయిన జల్ది పట్టుకరాదా. ఇది దుకాణం అయిపోయింది ఇక. విదేశాలకు పారిపోయి ఎక్కడ సెటిల్ అయ్యేంత డబ్బులు సంపాదిస్తున్నారు అన్నట్టు. ప్రస్తుతం దుబాయ్లో ఉన్నట్లు అనుమానిస్తున్న మోదీద్దీన్ను తిరిగి ఇక్కడికి రప్పించి విచారిస్తే తప్ప దర్యాప్తులో పురోగతి ఉండదు. ఈ క్రమంలోనే అతని వీసా గడువు ముగిసినట్లు గుర్తించి దుబాయ్లోని భారత రాయబార కార్యాలయానికి సమాచారం పంపే యోచనలో ఏసీబీ ఉంది. మరోవైపు నిందితులిద్దరిపై న్యాయస్థానం నుంచి నాన్ బెయిలబుల్ వారెంట్లు సైతం జారీ చేయించింది. సోదాల్లో కీలక సమాచారం, కార్లు స్వాధీనం. ఏసీబీ కేసు నమోదు చేసిన సమయంలో కుటుంబంతో సహా కొండాపూర్లో ఉన్న మొయిదుద్దీన్ దుబాయ్ పారిపోవడంతో పాటు కుటుంబ సభ్యుల వి నివాసాన్ని కోకాపేటకు మార్పించాడు. ఇటీవల అతని బ్యాంకు లావాదేవీలను పరిశీలించిన అధికారులకు అధికారులు కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి నగదులు బదిలీ చేసినట్లు గుర్తించినట్లు సమాచారం. దీంతో ఏసీబీ అదనపు డీఎస్పీ మల్లారెడ్డి నేతృత్వంలో బృందం గురువారం మధ్యాహ్నం కోకాపేటలోని ఇంటికి తనిఖీల నిమిత్తం చేరుకుంది. కానీ మోదీద్దీన్ కుటుంబ సభ్యులు చాలాసేపు వారిని లోపలికి అనుమతించలేదు. సెర్చ్ వారెంట్ చూపించి గట్టిగా పట్టుబట్టి మరీ లోపలికి వెళ్లి సోదాలు నిర్వహించారు. రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగిన తనిఖీలో కీలక సమాచారం లభ్యమైనట్లు సమాచారం. మొయిదుద్దీన్కు చెందిన రెండు కార్లను సైతం స్వాధీనం చేసుకున్నారు. అతని ఆస్తులను న్యాయ ప్రక్రియ ద్వారా ప్రభుత్వపరం చేయించే కార్యాచరణ అయితే చేపట్టారు. మొత్తంగా పైసలు కూడా జారీ చేసేసిండు మనోడు.